ఏం కావాలిరా నీకు అంటే నేను చావను అన్నాడు. ఇదేమిటి, నేను చచ్చినా చావను అన్నాడు. చచ్చినా చావకపోవడం ఏమిటి, నేను చావను. చావకపోవడం అంటే కుదురుతుందిరా, ఏదో కోరుకో అన్నాడు. సరే నేను శివుడికి అంటే అప్పటికి శివుడు మన సతీదేవి యోగాగ్నిలో అర్పించిన సమయం సరిగ్గా శివుడికి భార్య లేదు. ఆమె తప్ప ప్రపంచంలో ఏ స్త్రీ వంక ఆయన చూడడు, ఏ స్త్రీ పట్ల ఆకర్షితుడు కాడు. అందువల్ల ఇంక శివుడికి పిల్లాడు పుట్టడని తెలిసింది వాడికి. అందుకని శివుడు పుట్టిన బిడ్డే నన్ను చంపాలి అన్నాడు. ఆయన ముసలాయన కదండి, ఆయన పెద్ద ఆయన బ్రహ్మదేవుడు ఓ స్తోత్రాలు చేశాడు, పొంగిపోయి తథాస్తు అన్నాడు. ఇక్కడేమో శివుడికి భార్య లేదు, పిల్లలు పుట్టే పరిస్థితి లేదు. శివుడికి పుట్టినటువంటి పిల్లాడు నన్ను చంపాలో అన్నాడు. ఆ తర్వాత వాడి దుంప వాడు అక్కడ ఆగలా, శివుడిని గురించి తపస్సు చేశాడు. తపస్సు చేసి శివుడిని మెప్పించి ఆయన దగ్గర ఆత్మలింగం, ఆయన ఆత్మను తీసుకుని ఓ లింగంలాగా తన మెడలో వేసి కూర్చున్నాడు. దాన్ని వాడిని ఎవడు చంపలేడు. ఇక ఈ పరిస్థితిలో శివుడికి మళ్ళీ కళ్యాణమై హిమవంతుడికి అమ్మవారు పుట్టి హిమగిరి తనయ్యాయి ఆవిడ. అప్పుడు మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ అప్పుడు వారికి కుమారస్వామి కలిగి ఆ కుమారస్వామి తారకాసురుణ్ణి మెళ్ళో ఉన్నటువంటి ఆత్మలింగాన్ని పగలగొడితే దాని మీద ఆయన శక్తి ఆయుధం వేశాడు. అది 5 భాగాలుగా అయింది. పంచారామ క్షేత్రాలు ఏర్పడ్డాయి. ఈ తొలి ఆరామం ఈ స్వామి ఇక్కడే మనకి అమరారామం, కుమరారామం, భీమారామం, సోమారామం, ద్రాక్షారామం, దక్షారామం. ఇక్కడ భీమేశ్వరుడు వచ్చాడు మనకి. త్రిలింగాల్లో ఒకటి భీమేశ్వరుడు. ఇంకా ఏమిటంటే మనం కాశీ గొప్ప క్షేత్రం అని చెప్తాం. కాశీ కన్నా గొప్ప క్షేత్రంగా రుజువులు మనకి భీమేశ్వర పురాణంలో, స్కాంద పురాణంలో వ్యాసుల వారు రాశారు, మన తెలుగు కవి శ్రీనాథుడు రాశారు. ఎందువల్ల అంటే మీ అందరికీ తెలుసు, అగస్త్య మహర్షి చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడంటే ఆయన రామచంద్రమూర్తి రావణాసురుణ్ణి సంహరించడానికి శక్తి కావాల్సి వచ్చింది ఆయనకి. ఎందుకంటే ఒకడికి శరీరంలో బలం ఉండొచ్చు, ఫిజికల్గా ఫిట్గా ఉండొచ్చు, మానసిక బలం ఉండవచ్చు, బుద్ధి బలం ఉండవచ్చు, శారీరక బలం, బుద్ధి బలం ఇవన్నీ ఉండవచ్చు. అయినా తపోబలం, దైవ బలం కూడా కావాలి మనిషి. ఇవి సరిపోవు. అందువల్ల ఈ బలం ఉన్నటువంటి రామచంద్రమూర్తికి అగస్త్యుల వారు వచ్చి ఆదిత్య హృదయం ఉపదేశం చేస్తే రామచంద్రమూర్తి శక్తి సంపన్నుడై రావణ సంహారం చేశాడని మన అంతవాడు అగస్త్యుడు. ఆ అగస్త్యుడికి ఉపదేశం చేసింది ఎవరు? దీక్ష ఇచ్చిన ఆయన శ్రీ విద్యా దీక్షాపరుడు. ఆయన అమ్మవారిని ఆరాధించేవాడు. అమ్మవారి యొక్క శ్రీ విద్యకు ఒక ఆయన ఉపాసకుడు అన్నమాట. ఆయన ద్రష్ట అంటాం. అంటే ఆ ఉపాసనని ప్రవర్తింపజేశాడు. అంటే ఆయన తీసుకొచ్చాడు ఈ లోకంలోకి. ఆయన ఎవరి దగ్గర దీక్ష పొందాడంటే ఆయన భార్య లోపాముద్ర దగ్గర దీక్ష పొందాడు.
అమ్మవారు చెప్పింది, అమ్మా నాకు నీ మంత్రాన్ని ఎవరు ఉపదేశిస్తారంటే నీ భార్య దగ్గర తీసుకో ఉపదేశం అని. ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మన భారతదేశంలో తప్ప ఎక్కడా లేదు. ఇప్పుడు మిగతా వాళ్ళు ఏదో మాట్లాడతారు తెలిసి తెలియక. ఆ రోజుల్లోనే లోపాముద్ర అంటే భార్య అగస్త్యుల వారికి ఆమె ఇచ్చింది దీక్ష. అటువంటి ఆయన కూడా మళ్ళీ ఆ విద్యను ఇంకా వృద్ధి చేసి గొప్ప కొత్త విద్య తయారు చేశాడు. అలాగే అమ్మవారికి ఉండేటువంటి 12 మంది ఉపాసకుల్లో ఇద్దరు అమ్మవారి యొక్క విద్యను కనుక్కున్నటువంటి వాడు భార్యాభర్తలు అగస్త్య లోపాముద్రులు. ఆ అమ్మవారి ఇక్కడ మనకి మాణిక్యాంబగా ఉంది. మొత్తం అష్టాదశ శక్తిపీఠాలకి మూలమైనటువంటి అమ్మవారు ఇక్కడ. అందుకని వారు కాశీలో ఉంటున్నారు. అగస్త్యుల వారు లోపాముద్ర కాశీలో ఉంటూ ఉంటే అగస్త్యుల వారు రామచంద్రమూర్తికి మరి ఆదిత్య హృదయోపదేశం చేసి రావణ సంహారానికి ఆయన మార్గం వేశాడని చెప్పుకున్నాం. ఇంకా దేవతలు ఆయన్ని ఒకసారి ప్రార్థించారు. వాళ్ళ వల్ల కాల అప్పటికి వాళ్ళ అమృతం తాగల. అమృతం తాగక ముందు వాళ్ళకి ముసలితనం చావు ఉండేవి. అమృతం తాగిన తర్వాత వాళ్ళకి ముసలితనం చావు లేవు. వాళ్ళకి ఎప్పుడు యవ్వనమే, ఎప్పుడు యూత్ఫుల్గా ఉంటారు వాళ్ళు. అయితే అది అప్పటికి లేదుగా. దానికి ముందు ఏం జరిగింది, రాక్షసులు దేవతల్ని చంపేస్తున్నారు. చంపేయటం పోయి సముద్రంలో వీళ్ళు పోయి వాళ్ళ మీద పడదామంటే వాళ్ళు ఎక్కడా కనపడకుండా సముద్రంలో దాక్కుంటున్నారు. ఆ సముద్రంలోకి వెళ్ళి దేవతలు వాళ్ళని గుంజి బయటికి తీసుకొచ్చి చంపే శక్తి వాళ్ళకు ఉండట్లా. నీళ్ళల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళకి పవర్ పెరుగుతోంది. మరి అదే ఉంటుంది దాంతో ఇప్పుడు అదే ముసళ్ళకి వాటికి జల జంతువులకి నీళ్ళల్లో ఉన్నప్పుడు బలం అంటామే, ఈ రాక్షసులు కూడా అక్కడ బలం ఎక్కువ అవుతుంది. ఈ దేవతల వల్ల కావట్లా. వాళ్ళు ఈ దేవుణ్ణి ఆ దేవుణ్ణి ఎందుకు, మన అగస్త్యుల వారు చాలా గట్టివారు, ఆయన దగ్గరికి పోయి ఆయన మంచి శక్తి సంపన్నుడని పేరు వచ్చింది, మంచి పేరు వచ్చింది. ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి